Hello, I am Dr. Chandrasekhar, physiotherapist and osteopath. I am completed in my bachelor degree, Ontario Medical College, Canada. అయితే మనకు హార్ట్ బీట్స్ అనేవి 70 to 80 అని అందరికీ తెలుసండి. అది కాకుండా ఇంటర్నల్ ఆర్గాన్స్కి అన్నిటికి కూడా ఒక రిథమ్ అనేది ఉంటుంది. క్రేనియల్లో బ్రెయిన్ వచ్చేసి 8 to 14 beats per minute rhythms అంటారు. నెక్స్ట్ చెస్ట్ అందరికీ తెలిసిందే, 12 to 16 rhythms. Internal organs వచ్చేసి 6 to 8 rhythms per minute అనేది ఉంటుంది మనకు. మనం ఒక హార్ట్ అది 70 to 80 అనేది అందరికీ తెలుసు. అయితే ఈ రిథమ్ అనేది చేంజెస్ వస్తుంది. చేంజ్ కావడం వల్ల డిసీజెస్కి గురవుతాయి. వీటన్నిటికీ ప్రొటెక్షన్ లేయర్గా మన స్కిన్ కింద ఫేషియా అనేది ఒక ఫైబర్ లేయర్ అనేది ఒకటి ఉంటుంది. అది మనకు ఎక్స్టర్నల్గా వచ్చే వెదర్ ఎఫెక్ట్స్ నుంచి, స్మాల్ యాక్సిడెంట్స్ నుంచి మన ఇంటర్నల్ ఆర్గాన్స్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. అది డిస్టర్బ్ అయిన తర్వాత ఎఫెక్ట్ అనేది ఆర్గాన్స్ మీద పడుతుంది. ఆ ఆర్గాన్స్ అప్పుడు దాని రిథంలో ఒరిజినాలిటీ కొంచెం కోల్పోవడం జరగడం వల్ల డిసీజ్కి గురి కావడం, దాని రిథమికల్ చేంజెస్ కావడము, ఈ అబ్నార్మాలిటీ అనేది జరుగుతుంటుంది. దాన్ని యాజ్ ఏ ఆస్టియోపత్గా మళ్ళీ రిథమిక్ కండిషన్ని సెట్ చేస్తాం మేము. It is a non surgical and drug free treatment. ఈ ఫేషియాను రిలీజ్ చేసేసి ఇంటర్నల్ డయాఫ్రమ్స్ ఉంటాయి మనకు, ఆ డయాఫ్రమ్ని రిలీజ్ చేసి సిఎస్టి అంటారు, సర్వైకో సాక్రల్ థెరపీ అంటారు. ఈ ట్రీట్మెంట్ చేయడం వలన మళ్ళీ మన ఇంటర్నల్ కెమికల్ బ్యాలెన్స్కి రావడం అనేది జరుగుతుంది. ఆర్గాన్స్ కూడా వాటి రిథమిక్కి రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ప్రతి ఆర్గాను ఎట్లా ఫంక్షనల్ యాక్టివిటీ ఉంటుంది, దాని డిసీజ్కి గురైన తర్వాత ఆర్డర్లో ఎట్లా మేము తీసుకొస్తాం అనేది మీకు చెప్తానండి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడుకోవు.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.